Yami Gautam Priyamani ప్రధాన పాత్రలో తెరకెక్కిన Article three seventy movie ఫిబ్రవరి ఇరవై మూడున రిలీజ్ కాబోతోంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ కారణంగా ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. Yami Gautam గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Allu hero Sirish debut movie గౌరవంతో టాలీవుడ్కు హీరోయిన్గా పరిచయమైంది. ఇక హీరోయిన్గా కంటే కూడా ఫేర్ అండ్ లవ్లీ యాడ్తో ఆమె ఎక్కువగా గుర్తింపు పొందింది. అలా ప్రకటనల్లో నటిస్తూ గుర్తింపు పొందిన ఆమె బాలీవుడ్ హీరోయిన్ వరకు ఎదిగింది. పాత్రకు ప్రాధాన్యత ఉన్న సినిమాలు ఎంచుకుంటూ కెరీర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటుంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. ప్రస్తుతం హిందీ చిత్రాల్లోనే ఫుల్ బిజీ అయిన ఆమె విభిన్న పాత్రలతో ప్రేక్షకులను అలరిస్తోంది. ప్రస్తుతం ఆర్టికల్ త్రీ సెవెంటీ ఫోర్ సినిమాతో బిజీగా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో దర్శక నిర్మాత ఆదిత్య ధర్ను పెళ్లాడిన Yami Gautam త్వరలో గుడ్ న్యూస్ చెప్పబోతోందంటూ కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆమె తల్లి కాబోతుందంటూ బాలీవుడ్ మీడియాలో కథనాలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం రీసెంట్ వీడియోల్లో యామి బేబీ బంప్తో కనిపించటమే. ఆమె నటించిన Article three seventy four movie ప్రమోషన్స్కు యామి తన భర్త నిర్మాత ఆదిత్యధర్తో హాజరైంది. ఈ సందర్భంగా వారిద్దరూ నడుచుకుంటూ వస్తుండగా యామి తన పొట్టను దాస్తూ కనిపించింది. అంతేకాదు, చూస్తుంటే ఆమె పొట్ట ముందుకు ఉన్నట్లు కనిపించింది. దీంతో ఈ ఫేర్ అండ్ లవ్లీ బ్యూటీ గర్భం దాల్చిందని ఫ్యాన్స్ అంతా కన్ఫర్మ్ అయ్యారు. ఇక త్వరలోనే యామి ఆదిత్యలు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారంటూ ఈ జంట ఫ్యాన్స్ ఖుష్ అయ్యారు. అందరూ అనుకున్నట్లుగానే తాజాగా ఈ విషయాన్ని అఫీషియల్ చేశారు యామి ఆదిత్యలు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు జంటగా హాజరైన ఈ కపుల్స్ yami Gautam గర్భం దాల్చిందని, ప్రస్తుతం ఆమె ఏడు నెలల గర్భవతిగా ఉందని ఆమె భర్త డైరెక్టర్ ఆదిత్య వెల్లడించారు. దీంతో వారి ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. మే నెలలో ఆమె బిడ్డకు జన్మనివ్వబోతోందని తెలుస్తోంది. ఈ సినిమాకు రెండుసార్లు జాతీయ అవార్డు అందుకున్న ఆదిత్య సుహాస్ జంబలే దర్శకత్వం వహిస్తుండగా Jio Studios, A B sixty two Studios బ్యానర్లపై ఉంది. Uri the surgical strike director fame Aditya Dhar నిర్మిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా దాడి జరిగిన అనంతరం జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసే అంశం నేపథ్యంలో ఈ మూవీని తెరకెక్కించారు. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసే క్రమంలో కాశ్మీర్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి అనే ఆధారంగా ఈ సినిమా సాగనుంది.